అశ్విన్ గారు అశ్విన్ అశ్విన్ ఇక్కడ అశ్విన్ అశ్విన్ దిస్ ఇస్ లక్ష్మారా ఫ్రమ్ హెచ్ఎం టీవీ మీ గురించి సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ గురించి బయట ఒక టాక్ ఉన్నది అంటే రాజమౌళికి మొగడు వచ్చాడని అంటున్నారు బయట జనాలంతా ఎవరు అనలేదు సార్ నేను బయట అంటున్నారు నేను అనట్లేదు నేను బయట వాళ్ళ గురించి చెప్తున్నా మీ టాక్ టాక్ చూసిన వాళ్ళు సో నేను నా క్వశ్చన్ ఏంటంటే మీరు మూడో సినిమా ఇది మూడో సినిమాకు ఇంత పెద్ద హెవీ సబ్జెక్ట్ తీసుకోవడం అనేది ఒక రిస్క్ అది మీకు రిస్క్ అనిపించలేదు ఒకటి రెండో క్వశ్చన్ ఏంటంటే అమితాబ్ బచ్చన్ ప్రభాస్ కమల్ హాసన్ లాంటి స్టార్స్ని పెట్టుకుని బిజినెస్ చేద్దామనుకున్నారా లేకపోతే మీరు కథ మీద బిజినెస్ చేద్దాం అనుకున్నారా సార్ డెఫినెట్లీ ఫస్ట్ మా ప్రొడ్యూసర్ సార్ రిస్క్ తీసుకుంది వాళ్ళు నేను నేను ఇంత ఖర్చు పెట్టాలంటే వాళ్ళు యాక్చువల్లీ ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు పెడతారు సో అండ్ ఆల్సో ఇంత పెద్ద యాక్టర్స్ అట్ ద ప్రైమ్ ఆఫ్ దర్ కెరియర్ తీసుకోవడం అనేది ప్యూర్లీ క్యారెక్టర్కి జస్టిస్ చేద్దామనే అట్ ద ఎండ్ ఆఫ్ ద డే స్టోరీలో స్టోరీలో వాల్యూ స్టోరీలో కనెక్ట్ లేకపోతే అది యాక్చువల్లీ అంత నెగిటివ్ అవుతుంది మాకు బికాస్ అవన్నీ ఓవర్ హెడ్స్ కదా సార్ ఐ జస్ట్ హ్యావ్ టూ క్వశ్చన్స్ వన్ ఆఫ్ ది అదర్ లాస్ట్ జనరల్ జనరల్గా అంటే మీరు కొన్ని ఏమో మహాభారతం నుంచి కొన్ని తీసుకున్నారు అంటే వాస్తవాలను తీసుకున్నారు కొన్ని మీరు యూ టుక్ యువర్ లిబర్టీస్ టు యునో ఎక్స్ప్లోర్ ది అదో సైడ్ బట్ జనరల్గా అయితే అందరికీ తెలిసిన విషయం కలియుగం అంతం అయ్యేది నాలుగున్నర లక్షల సంవత్సరాల తర్వాత కలియుగ అంతం నాలుగవ కలియుగం నాలుగవ పాదంలో కలికి ఉద్భవిస్తాడని చెప్పారు కానీ ఆరు వేల సంవత్సరాల తర్వాతే వచ్చాడని మీరు చెప్తున్నారు సో అసలు కల్కి అనేవాడు ఇప్పుడు పార్ట్ టూలో అయినా ఆరు వేల సంవత్సరాల తర్వాతే వస్తాడా అన్నది నా క్వశ్చన్ రెండోది ఐ ఫీల్ స్ట్రాంగ్లీ దట్ యువర్ కోర్ స్ట్రెంగ్త్ ఈస్ ఇమోషన్స్ మీ ఫస్ట్ సెకండ్ మూవీలో మీరు జనాల్ని కట్టిపడేశారు మీ ఇమోషనల్ యునో స్టోరీ రైటింగ్ నేరేటివ్ ద్వారా వాట్ ఈజ్ యువర్ సెల్ఫ్ అసెస్మెంట్ అబౌట్ ద ఇమోషనల్ పార్ట్ ఇన్ యువర్ కల్కి డూ యూ థింక్ యూ హ్యావ్ అంటే జస్టిస్ చేశాను అని అనుకుంటున్నారా ఇమోషన్స్కి సంబంధించినంత వరకు సో దీస్ ఆర్ ద టూ క్వశ్చన్స్ సో పార్ట్ పార్ట్ వన్కి ఫోర్ లాక్ థర్టీ టూ థౌసండ్ ఇయర్స్ అంటారు కలియుగం అండ్ సమ్వేర్ సమ్ మిడ్ నైట్ రీడింగ్ ఐ రిమెంబర్ రీడింగ్ దట్ కలియుగంలో ఎవ్రీ ఇయర్ ఫీల్స్ లైక్ సెవెంటీ టూ ఇయర్స్ అని లైక్ ఎవ్రీ ఇయర్ ఈజ్ వన్ మన్ వన్ ఏదో ఒకటి ఉండే ఒక మేబీ నేనే సృష్టించుకున్నాను లాజిక్ ఫ్రమ్ వాట్ ఎరైడ్ ఐ డోంట్ నో బట్ సో ఆ సెవెంటీ టూ డివైడెడ్ బై ఫోర్ ల్యాక్ థర్టీ టూ థౌజండ్ వా సిక్స్ థౌసండ్ ఇయర్స్ సో దాట్స్ హౌ ఐ కేమ్ అప్ విత్ దిస్ ఐడియా ఆఫ్ లైక్ ఇట్ ఎవ్రీ ఇయర్ ఇన్ కలియుగ ఫీల్ సో లాంగ్ అన్నది అంటే సత్యయుగం వాజ్ మచ్ లాంగర్ దాన్ ఎవ్రీ యుగం బికేమ్ స్మాలర్ అండ్ స్మాలర్ అండ్ ద కలియుగం ఫెల్ట్ లైక్ ఎవ్రీ అఫ్ ఎట్ సో లాంగ్ అన్న కాన్సెప్ట్ నుంచి అలా సిక్స్ థౌసండ్కి వచ్చాం సెకండ్ పార్ట్ వాజ్ ఐ థింక్ ఈ స్క్రిప్ట్ రాయడం అండ్ ఈ స్క్రిప్ట్ని పార్ట్ వన్ లాగా తీయడం వాజ్ వెరీ ఛాలెంజింగ్ ఫర్ ఆల్స్ ఎస్పెషల్ ఐ మీన్ మేకింగ్ విఎఫ్ఎక్స్ యాక్షన్ అవన్నీ మాట్లాడుకుందాం బట్ ఐ థింక్ ద రైటింగ్ పార్ట్ వాజ్ అ బిగ్ ఛాలెంజ్ అండ్ బికాస్ ఫోర్ బిగ్ క్యారెక్టర్స్ ఫోర్ బిగ్ స్టార్స్ ఆల్సో వరల్డ్ And you know the most important character of the film was Sumati, was Deepika, but she didn't, she couldn't do more than what she was doing in this part. Uh, she came from a place where she had to be innocent, and somehow Okara and damsel in distress though. But yeah, I think uh, definitely could have done few things better, maybe a few things uh, differently, uh, but. ఇన్ రెట్రోస్పెక్ట్ మాకు జస్ట్ వీ జస్ట్ ఫెల్ట్ లైక్ వీ రియర్లీ నీడెడ్ ఫర్ పీపుల్ టు కమెంట్ టు దిస్ వరల్డ్ అండ్ అండర్స్టాండ్ ఇట్ వెరీ క్లియర్లీ సో కొంచెం ఆ టైం తీసుకుని ఆ మెల్లకి చెప్పాము మేబీ దే వర్ సమ్థింగ్స్ అదే అది అది వక్ ఇది ఆ రెండు పార్ట్స్గా చేసే ప్రాసెస్లో కూడా కొన్ని డైల్యూట్ అయి ఉండొచ్చు సో బట్ యా డెఫినెట్లీ లాట్స్ ఆఫ్ లర్నింగ్ యా